So here we have Ongole నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అలాగే కలెక్టర్ డిస్ట్రిక్ట్ సో మేయర్ గంగాడ సుజాత గారు కూడా please on to the stage అండి. For the curtain raise series trailer relaunch కి సర్వం సిద్ధంగా ఉంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? మన ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ఈ curtain raise series trailer relaunch జరగబోతున్న with 3, 2, 1. So yes, sir. Here is the curtain raise series of our Pakala Beach Festival of 14th and 15th.
ప్రజల ఆనందమే లక్ష్యంగా పర్యాటకానికి ఊపిరిపోస్తూ, తీర ప్రాంతాల భవిష్యత్తుకు బాటలు వేస్తూ, ప్రకృతి, సంస్కృతి, సమాజం ఈ మూడింటిని ఒకే వేదికపై కలిపే ఈ మహోత్సవమే మన పాకల బీచ్ ఫెస్టివల్. నీళ్లపై వేగం, ఉద్వేగపూరిత ఉత్కంఠ భరిత వాటర్ రైడ్స్ మరియు హెలికాప్టర్ రైడ్. కళలకు వేదిక, సృజనకు చిరునామా ఎగ్జిబిషన్. రాష్ట్ర ప్రసిద్ధిగాంచిన అన్ని రకాల ఫుడ్ స్టాల్స్, ఇసుకపై ఉత్సాహం, పోటీలో స్ఫూర్తి, beach volleyball and beach kabaddi. స్టేజీపై నవ్వుల వరద, స్టార్ కళాకారులతో celebrity comedy show and mimicry show. ఎంతో ప్రత్యేకమైన సముద్ర హారతి. ఆధ్యాత్మికతకు నృత్య రూపం.
వెలుగుల మాయాజాలం, భక్తి నృత్యం and laser trance dance, live beach, live energy, celebrity musical live band. చీకటిని చీల్చి వెలుగును వెదజల్లే అద్భుతమైన క్రాకర్స్ షో. ఇది కేవలం పండుగ కాదు, ఇది ప్రకాశం జిల్లాకే గర్వకారణం. ఫిబ్రవరి 14 మరియు 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు సింగరాయకొండ మండలం పాకల బీచ్ గ్రౌండ్ లో ప్రకృతి సోయగాల నడుమ, ప్రజల సందడి మధ్య అందరినీ ఆహ్వానిస్తున్న మహా వేడుక పాకల బీచ్ ఫెస్టివల్. సాగర తీరం పిలుస్తోంది, నువ్వు రావాల్సిందే.
ఒక నూతనమైనటువంటి ఒక బీచ్ ఫెస్టివల్ ని మన గౌరవ శాసనసభ్యులందరితో కలిసి ఏర్పాటు చేశారు. మరి ఈ ఫెస్టివల్ అంతా కూడా ప్రకాశం జిల్లాకు అనేక ప్రాంతాల నుంచి తరలి వస్తున్నటువంటి వారందరికీ ఇందాకే సాయంకాలము కలెక్టర్ సార్ అందరితో ఒక గొప్ప సమావేశాన్ని ఏర్పాటు చేసి బాధ్యతలన్నీ కూడా ఇచ్చారు. కాబట్టి సమిష్టిగా జిల్లా
నమస్కారం. పాకాల బీచ్ ఫెస్టివల్ మనం 14, 15 తారీఖుల్లో చేస్తున్నాము. ప్రకాశం జిల్లాకి బీచెస్ లేవు, రిక్రియేషన్ సెంటర్స్ లేవు అనేది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఆలోచన. ఈసారితో మనకి ఆ ఆలోచన లేకోకుండా ప్రకాశం జిల్లాలో కూడా అందమైన బీచెస్ ఉన్నాయి అని ప్రజలందరికీ తెలియజేయవలసినటువంటి టైం వచ్చింది. సో ఎస్పెషల్లీ ఈ నెలలో 14, 15 తారీఖుల్లో మనం ఈ బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేస్తున్నాము. యాక్చువల్గా దీనికి అంత ఇనిషియేషన్ అంతా కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన దామచర్ల సత్య గారు అండ్ ఆల్సో మినిస్టర్, గౌరవ మంత్రివర్యులు, మా ఏరియాలో మంచి బీచ్ ఉంది, దాన్ని మనం ప్రమోట్ చేయాలి, ప్రకాశం జిల్లా అందరికీ కూడా, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు కూడా మనం ఈ బీచ్ని అందించాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించడంతోనే జిల్లా యంత్రాంగం అంతా కూడా దాన్ని స్టడీ చేసి ఆ ఫండ్స్ అన్ని కూడా చేసి ఒక నూతనంగా ఒక ఈవెంట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఆల్రెడీ ఇప్పుడు టీజర్ అన్ని చూశారు. చాలా చాలా అంటే ఇంతకుముందు బీచ్ ఫెస్టివల్స్ చాలా చోట్ల జరిగినాయి, కానీ మన ప్రకాశం జిల్లాలో ఇప్పుడు జరగబోతుందంతా కూడా చాలా ఇన్నోవేటివ్గా జరుగుతుంది. చాలా గేమ్స్ ఉన్నాయి అక్కడ, అండ్ వాటర్ రైడ్స్ ఉన్నాయి, తర్వాత హెలి రైడ్స్ ఉన్నాయి, మనకి హెలికాప్టర్ ఉంది, దాని మీద రైడ్స్ కూడా మనకి ఏర్పాటు చేసాము. దాంతోపాటు మ్యూజికల్ నైట్ ఉంది, దాంతోపాటు క్రాకర్ షో ఉంది, దీంతోపాటు మనకి ఇంకా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని చోట్ల ఏ రకమైన ఫుడ్ ఉంటుందో అన్నీ కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది. అట్ the same time ఏంటంటే నార్త్ ఇండియన్ డిషెస్ కూడా అక్కడికి పెట్టడం జరిగింది. సో దీంతో పాటు అమ్యూజ్మెంట్ పార్క్ ఉంది. సో అమ్యూజ్మెంట్ పార్క్ కూడా మనకి అందరు జెయింట్ వీల్స్ ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో అందరూ కూడా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాన్ని ఆస్వాదించాలని, దాన్ని మనం ప్రకాశం జిల్లాలో ఉన్న పాకాల బీచ్ కాబట్టి అది మన బీచ్, మన గౌరవం కాబట్టి ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఆ రోజు 14, 15 తారీఖులో ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
బాగుందా? ఏది రాంబాబు చెప్పట్లేదు వెనకాల. మంచిది. ఈరోజు ఏవి లాంచ్ చేసాం మన కలెక్టర్ గారు, అదేవిధంగా మన కమిషనర్ గారు, మన ఆర్డీఓ గారు, మన కార్పొరేటర్లు, అదేవిధంగా మన టౌన్ ప్రెసిడెంట్ కానీ, మన క్లస్టర్స్ కానీ, అదేవిధంగా మన వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన చరిత్రలో ఫస్ట్ టైం మన బీచ్ ఫెస్టివల్ మన జిల్లాలో పెడుతున్నారు. అది కూడా మనకి దగ్గరగా పాకాల అంటే అది మన నియోజకవర్గమే, మీ అందరికీ తెలుసు. మన పెద్ద నియోజకవర్గం 2 సార్లు కొండేపి అనేది ఒంగోలు, 2 కొండేపి అనేది 2 కళ్ళు మనకి. అలాంటిది ఈరోజు అక్కడ పెట్టుకోవటం, అక్కడ ఈరోజు చాలా బాగా చేస్తున్నారు. ఇందాక సత్య కూడా ఫోన్ చేశారు, వాళ్ళంతా కూడా ఎక్కడా లేని విధంగా ఈరోజు అరేంజ్మెంట్స్ కూడా చేశారు. మన కలెక్టర్ గారు అయితే ప్రత్యేకించి మొన్న ఒక బైక్ రైడ్ చేస్తా ఉన్నారు, అది కూడా చూశాను. అలాంటిది అందరూ కూడా ఇనిషియేట్ తీసుకొని, ఎందుకంటే మన కోసం మన జిల్లా బాగా జరగాలి, బాగుండాలి. అదేవిధంగా ఎక్కడ లేని విధంగా ఇదివరకు వైజాగ్ చేశారు, అదేవిధంగా బాపట్ల చేశారు, బాపట్ల కూడా మనకి సీకోస్ట్లో ఫెస్టివల్ చేశారు, వైజాగ్ ఎప్పుడూ చేస్తూ ఉంటారు, మన అరకు చేశారు. తర్వాత మన ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకించి మాట్లాడిన తర్వాత మన స్వామి గారు కానీ వీళ్ళంతా కూడా మాట్లాడి మనకి పాకాల్లో అయితే బాగుంటుంది అని చెప్పేసి ఆ ప్లేస్లో పెట్టడం జరుగుతూ ఉంది. దానికి అనేక ఈవెంట్స్ కూడా పెడతా ఉన్నారు. దానికి హెలికాప్టర్ రైడ్స్ ఇందాకే మన కార్పొరేటర్ కూడా చెప్తున్నాడు, ఖచ్చితంగా హెలికాప్టర్ ఎక్కడానికైనా నేను వెళ్ళాలి సార్ అని. అట్లానే ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఈవినింగ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒక మంచి ప్రోగ్రామ్స్ కాబట్టి మనందరం కూడా ఆ 2 రోజులు, ఎందుకంటే 15 మన పండగ, పండగ అందరం కూడా అక్కడే చేసుకునేటట్టుగా, అదేవిధంగా 14 కూడా 2 రోజులు అక్కడే ఉండి సక్సెస్ చేసే విధంగా మనం కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన అదృష్టం గుజరాత్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ సీ కోస్ట్ ఎక్కువ ఉండేది. 950 కిలోమీటర్లు పైన మనకి సీ కోస్ట్ మన ఏపీకి ఉంది. గుజరాత్ ఫస్ట్ ఉంటే మనం సెకండ్ ప్లేస్లో మన ఇండియాలో మనం ఉన్నాం. కాబట్టి సీ కోస్ట్లో ఉండే ఎంటర్టైన్మెంట్స్ కానీ సముద్రం తీరాన ఉండే ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ని కూడా మనందరం కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. కాబట్టి 14, 15 ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకోవద్దు, అందరూ కూడా అక్కడే ఉండేటట్టుగా మీ అందరూ కూడా కలిసి అక్కడ మనం చేసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ప్రత్యేకించి కలెక్టర్ గారు కూడా దీనికి 3 కోట్ల పైన ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే బీచ్ రోడ్ సక్సెస్ అవ్వాలి, మనకి సీఎం గారు కానీ వీళ్ళందరూ కూడా ఏదైనా కూడా చేస్తే పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఇనిషియేట్ తీసుకొని మన కలెక్టర్ గారు కూడా దీనికి ఆల్రెడీ టీంని వేసి వాళ్ళు 3 రోజుల నుంచి అదే పనిలో ఈ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి మన అందరం కూడా వెళ్ళి సక్సెస్ చేయాలని మీ అందరూ కూడా కోరుకుంటూ వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Singarayakonda మండలం పాకల గ్రామం పాకల బీచ్ ఫెస్టివల్ 14, 15 ఫిబ్రవరి. సో మీ అందరి కోసం ఫ్రీగా బస్సులు కూడా పెట్టారు, ఎవరు మిస్ అవ్వద్దు. Thank you sir, thank you for coming, thank you so much for your beautiful time.
ఈరోజు మనం పేపర్లో అందరూ చూస్తుంటారు, మనకి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు అందరికీ గ్రేడ్లు ఇచ్చారు.
మహిళలందరికీ ఫ్రీ బస్సే కదా.
మనకి ఏ గ్రేడ్ లో నెంబర్ 1 గా వచ్చాము. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి అందరూ కూడా బిగ్ హ్యాండ్స్. జస్ట్ ఒక పాయింట్ తోటి ఏ ప్లస్ లో మిస్ అయిపోయాము. ఈసారి మనము ఏ ప్లస్ లో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
గంటల వరకు లేదా 11 వరకు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఫెస్టివల్. అందరికీ ఇదే మా ఆహ్వానం, రండి, ఎంజాయ్ చేయండి. ఫిబ్రవరి 14 అండ్ 15 మరొకసారి ఏవి చూద్దాం.